Hi, welcome back to our channel. TDP unstoppable. కోటి సభ్యత్వాల పైనే నమోదు ఎలా సాధ్యమైంది? రెండు తెలుగు రాష్ట్రాల్లో తిరుగులేని సభ్యత్వాలు. పార్టీని భూస్థాపితం చేస్తానన్న జగన్కి బిగ్ షాక్ ఇచ్చిన టీడీపీ. మనం చూసుకుంటే టీడీపీ సభ్యత్వం అయితే నమోదు కార్యక్రమం అయితే మొదలుపెట్టింది. సభ్యత్వం నమోదు కార్యక్రమం కేవలం 100 రూపాయలతోనే మొదలుపెట్టింది. ఆ 100 రూపాయలకి టీడీపీ కార్యకర్తకి ఆరోగ్యం బాగలేకపోయినా హాస్పిటల్ ఇన్సూరెన్స్ ఖర్చులకి మరియు ప్రమాదవశాత్తు ఎవరైనా కోల్పోతే 5 లక్షల ప్రమాద బీమాని ఇస్తామని అయితే టీడీపీ తన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టింది. సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టిన అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే 1,20,000 సభ్యత్వాలు అయితే నమోదైనట్టు లోకేష్ గారు నిన్న ఏదైతే నారావారిపల్లిలో మీటింగ్ నిర్వహించుకున్నారో ఆ మీటింగ్లో అయితే వెల్లడి చేశారు. అయితే 1,20,000 సభ్యత్వాల్లో ఏ నియోజకవర్గం ఏ స్థానంలో ఉందని మనం చూసుకుంటే మొదటి స్థానంలో ఏ నియోజకవర్గం ఉందంటే ఆల్వేస్ మనకు తెలిసి మంగళగిరి ఉండొచ్చు. రెండో స్థానంలో అయితే ఎవరైతే నారాయణ గారు ఉన్నారో నారాయణ గారు రెండో స్థానంలో అయితే నిలిచారు. నెల్లూరుకి చెందిన నారాయణ గారు రెండో స్థానంలో అయితే నిలిచారు. మూడో స్థానంలో ఆనం రామనారాయణ రెడ్డి గారైన వెంకటగిరి నియోజకవర్గానికి చెందిన ఆనం రామనారాయణ రెడ్డి గారు అయితే మూడో స్థానాన్ని అయితే దక్కించుకున్నారు. అలాగే చూసుకుంటే కుప్పం ఐదో స్థానంలో ఉన్నట్టయితే Nara Lokesh గారు ప్రకటించారు. టోటల్గా చూసుకుంటే 1,20,065 సభ్యత్వాలు అయితే నమోదైనట్టయితే లోకేష్ గారు అయితే తెలిపారు. అయితే గతంలో మనం చూసుకుంటే వైసీపీ ఎలా రెచ్చిపోయిందో మనం చూసాం. 175 స్థానాలకు గాను 151 స్థానాలు గెలుచుకునింది 2019లో వైసీపీ అయితే. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు బలంగా అయితే చెప్పారు, పార్టీని భూస్థాపితం చేస్తాను, ప్రతిపక్షం లేకుండా చేస్తాను, ఆంధ్రప్రదేశ్లో కేవలం వైసీపీ ఈ రాష్ట్రంలో ఒకే ఒక పార్టీగా మిగులుతుందని అయితే రెచ్చిపోయారు. రెచ్చిపోయినట్టు అదేవిధంగా టీడీపీ పైన దాడులు చేశారు, కార్యకర్తలపైన దాడులు చేశారు, సామాన్యులపైన దాడులు చేశారు, ఎస్టీ ఎస్సీలపైన దాడులు చేశారు, మైనార్టీ వర్గాలపైన దాడులు చేశారు. ఏకంగా అన్ని వర్గాలపైన దాడి చేసి ఎక్కడ లేని వ్యతిరేకతను అయితే కూడబెట్టుకున్నారు. ఇచ్చిన హామీలను కూడా పూర్తి చేయకుండా 2019 నుంచి 24 ఎన్నికల దాకైతే పార్టీని లాక్కొని వచ్చారు. అప్పటికి చంద్రబాబు కౌంటర్గా మా పార్టీని భూస్థాపితం లేకుండా చేస్తాం, అంత దమ్ముందా అని కూడా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారికి అయితే వార్నింగ్ ఇచ్చారు. పార్టీలపైన పార్టీ ఆఫీసులపైన దాడులు చేశారు, పవన్ కళ్యాణ్ గారి పైన దాడి చేశారు. అలాగే వైసీపీ రెచ్చిపోయింది 2019 నుంచి 24 వరకు. అయితే కట్ చేస్తే 2024 ఎన్నికలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు ధీమాతో 175కు 175 కొడతాం, రాష్ట్రంలో ప్రతిపక్షం లేకుండా చేస్తాం, ఒకే ఒకటి పార్టీ ఉంటుంది, అది కేవలం వైసీపీ అని రెచ్చిపోయి 2024 ఎన్నికలకైతే వచ్చారు. 2024 ఎన్నికలకు వచ్చిన తర్వాత తీరా చూస్తే బొమ్మ ఫ్లాప్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డిది.
కేవలం 11 స్థానాల్లో ప్రతిపక్ష హోదా ఏదైతే జగన్మోహన్ రెడ్డి రెచ్చిపోయి ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తానన్నారో అదే ప్రతిపక్ష హోదా వైసీపీకి దక్కకుండా చేసింది కూటమి ప్రభుత్వం. 164 స్థానాల్లో అంతులేని విజయాన్ని అయితే దక్కించుకునింది. దాని తర్వాత టీడీపీ సభ్యత్వం మొదలుపెట్టింది. సభ్యత్వం మొదలుపెట్టంగానే ఇప్పుడు ఏకైక పార్టీ ప్రాంతీయ పార్టీలో దేశంలో కల్లా, మన ఇండియాలో కల్లా ప్రాంతీయ పార్టీల్లో 1,20,065 సభ్యత్వాలు నమోదు చేసుకుని ఒక రికార్డునైతే క్రియేట్ చేసిందని అయితే చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే టీడీపీ వచ్చిన 6 నెలల్లో పాలనలో తను ఇచ్చిన హామీల్ని నెరవేర్చుకుంటూ పోతుంది. అలాగే గతంలో ఆగిపోయిన బిల్లుల్ని ప్రవేశపెడుతుంది. అన్ని వర్గాలకు న్యాయం చేసుకుంటూ పింఛన్ పెంచుతుంది. అలాగే అన్ని వర్గాలకు, రైతులకు న్యాయం చేస్తుంది, యువకులకు న్యాయం చేస్తుంది, మహిళలకు న్యాయం చేస్తూ అన్ని పథకాలు చేస్తూ దూసుకుని పోతుంది. ఇలాగే మరిన్ని పథకాలను కూడా ప్రవేశపెట్టి అన్స్టాపబుల్గా టీడీపీ దూసుకుపోవాలని, ఈ రాష్ట్ర ప్రజలకి న్యాయం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, bye bye. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.